Welcome to our channel అండి. మనం ఈరోజు యోగా మరియు ఎక్సర్సైజ్లు చిన్న చిన్నవి చేద్దాం ఫ్రెండ్స్. మొదటగా ఫస్ట్ శుక్లాంబరధరంతో స్టార్ట్ చేద్దాము. శుక్లాంబరధరం విష్ణు శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతం ఉపాస్మహే. Welcome to live అండి. ఈరోజు మనం యోగా మరియు ఎక్సర్సైజ్లు అనేటివి చేద్దాము. యోగా అంటే నేను చాలా కాలం తర్వాత చేయడం జరుగుతుంది కాబట్టి కొద్దిగా అలాగే మనము సూర్య నమస్కార ముద్రలు ఇవన్నీ చేసుకుందాం ఫ్రెండ్స్ ఈరోజు లైవ్లో. ముందుగా మన ఛానల్ని ఆదరిస్తున్న అందరికీ చాలా thanks అండి. ఓకే ఫ్రెండ్స్, ఫస్ట్ మనం వజ్ర వజ్రాసనంలో కూర్చున్నాం ఫ్రెండ్స్. వజ్రాసనం అంటే కాళ్ళు వెనక్కి పెట్టేసి ఆ మధ్యలో కూర్చుంటాం అన్నమాట. అందులో కూర్చొని చేద్దాం ఫ్రెండ్స్. ఇది చూడండి ఒకసారి, ఇట్లా కాళ్ళు పెట్టేసి ఇట్లా పెట్టి ఇట్లా పెట్టి ఇట్లా కూర్చోవడం అన్నమాట. ఈ విధంగా చేసి కూర్చొని ఎంతవరకు అయితే అంతవరకు చేద్దాం, చేయగలిగినంతవరకు ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, welcome అండి. ఫస్ట్ కపాలభాతి ప్రాణాయామం. ఈ వజ్రాసనంలో ఇది అలవాట్లేదు కాబట్టి కొద్దిసేపు కూర్చొని చేస్తానండి. ఓకే ఫ్రెండ్స్, రిలాక్స్ ఫ్రెండ్స్. మనం వచ్చేసి కొద్దిసేపు రిలాక్స్ అవుదాం ఫ్రెండ్స్. ఈ విధంగా సుఖాసనంలో కూర్చున్నాం ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇది కపాలభాతి ప్రాణాయామం అంటే ఇట్లా గాలి అనేది పై బయటకు వదులుతాము, ఆటోమేటిక్గా వస్తుంది అనమాట. అది ఇట్లా ఇది మనం చేస్తున్నది కపాలభాతి ప్రాణాయామం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ మన ఛానల్ లైక్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ లైక్ చేస్తే ఈ చాలా ఎక్కువ మందికి పోయే అవకాశం ఉంటుంది ఫ్రెండ్స్. ఇది వీడియో ఫోన్ మీద డబల్ కపాలభాతి ప్రాణాయామం ఫ్రెండ్స్. ఇప్పుడు వచ్చేసి ప్రాణాయామం ఫ్రెండ్స్. గాలి పీలుస్తాము ఇట్లా వెనక్కి అనుకుంటూ మళ్ళీ స్లోగా వదలాలన్నమాట. కాసేపు రిలాక్స్ అవుదాం ఫ్రెండ్స్. అలాగే మన ఎక్సర్సైజులు, సూర్య నమస్కార ముద్ర ఇవన్నీ కొనసాగించుదాం ఫ్రెండ్స్. లైవ్లో ఉన్న వారందరూ మన ఛానల్ లైక్ చేయండి ఫ్రెండ్స్. కాళ్ళు ఇలా పెట్టేసి మనం కౌంట్ చేయాలి friends. Exercise one two three four five six seven eight nine ten eleven twelve thirteen fourteen fifteen sixteen seventeen eighteen nineteen twenty. Friends, ఒక నాలుగైదు రోజులు లేకుంటే గోకర్ణ ట్రిప్ వెళ్ళింటిమి, అందుకోసం గ్యాప్ వచ్చింది friends. Nineteen eighteen seventeen sixteen fifteen fourteen thirteen twelve eleven ten nine eight seven six five four three two one. Relax అయినాం కాసేపు ఫ్రెండ్స్. ఇప్పుడు బటర్ఫ్లై ఆసనంలో రిలాక్స్ అయిదాం ఫ్రెండ్స్. ఈ విధంగా వచ్చి దీన్ని బటర్ఫ్లై ఆసనం అంటారు. Welcome to live అండి. కపాలభాతి ప్రాణాయామం. ఇప్పుడు మనం పద్మాసనంలో కూర్చున్నాం ఫ్రెండ్స్. ఇప్పుడు వచ్చేసి అనులోమ విలోమ ప్రాణాయామం చేద్దాం ఫ్రెండ్స్. అంటే ఒక ముక్కుతోటి గాలి పీల్చి ఒక ముక్కుతోటి వదలాలన్నమాట. ఫస్ట్ ముక్కులు ఫ్రెష్ చేసుకుందాం, అంటే ఫ్రీ అయిపోతాయి అన్నమాట. ఇట్లా కొద్దిగా జలుబు చేస్తుంది ఫ్రెండ్స్. అనులోమ విలోమ ప్రాణాయామం కంటిన్యూ చేద్దాం ఫ్రెండ్స్. ఇట్లా గాలి ఒక ముక్కుతో పీల్చి ఒక ముక్కుతో వదలాలి. ఈ విధంగా కుడి ముక్కు రంధ్రాన్ని మూసుకొని ఎడమ ముక్కుతో గాలి పీల్చాలి. ఏ సౌండ్ బంద్ చేయ, లోపలికి పెట్టుకోపో, లోపలికి పెట్టుకోపో, డిస్టర్బెన్స్ ఉండదు ఫ్రెండ్స్. ఇప్పుడు కొన్ని ఎక్సర్సైజులు కూడా చేద్దాం ఫ్రెండ్స్, నిలబడుకొని చేసేటి. Welcome to live అండి. మన ఛానల్ లైక్ చేయండి ఫ్రెండ్స్. కొత్త వారు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఫోన్ మీద డబల్ ట్యాప్ ఇస్తే లైవ్ వస్తుంది, లైక్ వస్తుందండి. మన ఛానల్ను లైక్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఎవరెవరు లైవ్లో ఉన్నారో కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇప్పుడు కొన్ని ఎక్సర్సైజులు మరియు సూర్య నమస్కార ముద్ర కూడా చేయడం జరుగుతుంది friends. Okay friends, welcome to live, welcome అండి friends. One two three four five మళ్ళీ ఫస్ట్ నుంచి స్టార్ట్ చేద్దామండి. One two three four five six seven eight nine ten. One two three four five six seven eight nine ten. Nine eight seven six five four three two one. One two three four five six seven eight nine ten. Nine eight seven six five four three two one. Friends, అలాగే సూర్య నమస్కార ముద్ర కూడా ఉంటుంది ఫ్రెండ్స్. ఇంకో పది నిమిషాలు చేసి మనం క్లోజ్ చేద్దాం ఫ్రెండ్స్. Welcome to live అండి. One two three four five six seven eight nine ten eleven twelve. సూర్య నమస్కారం ముద్ర. ఫ్రెండ్స్, ఇంకా కొన్ని ఎక్సర్సైజ్లు అయితే చేద్దాం ఫ్రెండ్స్.
One, two, three, four, five, six, seven, eight, nine, ten. Friends, welcome to live అండి. మన ఛానల్ చూస్తున్న వారు లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు ఫోన్ మీద డబుల్ ట్యాప్ ఇస్తే లైక్ వచ్చేస్తుంది. కాసేపు రిలాక్స్ అయిదాం ఫ్రెండ్స్ కూర్చొని. అలాగే లైవ్లో ఎవరెవరు ఉన్నారనేది చూద్దాం ఫ్రెండ్స్. Welcome to live. లైవ్లోకి అయితే ఎవరు రాలేదు ఫ్రెండ్స్, తక్కువ మంది వచ్చారు ఫ్రెండ్స్. Welcome to live అండి. కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ లైక్ చేయండి. Welcome to live friends. Okay friends, thank you లైవ్లోకి వచ్చినందుకు.